నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు ఇప్పుడు వినిపించబోయే ఆడియోని స్పష్టంగా వినండి, చెవులు జాగ్రత్తగా పెట్టుకుని వినండి, ఎందుకంటే మళ్ళీ మర్చిపోకూడదు. మళ్ళీ మర్చిపోయామనుకోండి తేడా వచ్చేస్తుంది. సో ఫస్ట్
ఆరుద్ర నక్షత్రము మిథున రాశి జాతకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి
మిథున్ రాశి నక్షత్రం ఆరుద్ర ఏదో అంట. సో అదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి
2024లో కూడా
2024లో కూడా
సీఎం అయ్యేటువంటి
సీఎం అయ్యేటటువంటి యోగ్యతకి 100కి 100% అయితే ఉందంట.
యోగ్యతకు 100కు 100% ఉంది.
ఏదో ఆరుద్ర నక్షత్రం అంట, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అంట సెకండ్ టైం అంట సీఎం అయ్యే యోగ్యత పక్కాగా ఉందంట. ఇక్కడతో ఆగలేదు, ఆ తర్వాత కూడా ఏదో మాట్లాడారు.
సుమారు 95, 96 ఎమ్మెల్యే సీట్ల పైన ఆయన విజయం సాధించే అవకాశం.
సుమారు 90 నుంచి
96.
96 పైన చెప్తున్నా, 96 నుండి 125 మధ్యలో.
96, 96 అది వినేశారు కదండి పూర్తిగా. 96 నుంచి 125. ఇది చెప్పింది నేను కాదండి, మన ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ వేణుస్వామి గారు. సో మనందరికీ ఆయన సుపరిచితులే. ఎందుకంటే ఆ లాస్ట్ ఎలక్షన్స్లో తెలంగాణలో ఎవరు వస్తారని చెప్పారట, వాళ్ళు రాలేదట. ఆ తర్వాత ఆయన చాలా ట్రోల్ చేశారు. ఆ తర్వాత ఆయన ఏదో సంజాయిషి కూడా ఇచ్చుకున్నారు. నెంబర్ 2 ఏంటంటే వరల్డ్ కప్లో ఇండియా గెలిచిద్దని ఏదో చెప్పారంట, అప్పుడు కూడా గెలవకపోవడంతో ఒక్కసారిగా ఈయన్ని హైలైట్ చేసినటువంటి పరిస్థితి. సరే, ఆ రెండు వదిలేయండి, అయింది అయిపోయింది. అప్పుడంటే ఎవిడెన్స్ రికార్డు లేవు అన్నట్లుగా ఏవో సర్క్యులేట్ అయితే అవుతున్నాయి. మొత్తానికి ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ రోజున ఈయన చెప్పినటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్షన్స్లో 96 సీట్ల నుంచి 120 సీట్ల వరకు గెలిచేదానికి అవకాశం ఉందన్నట్లుగా మన వేణుస్వామి గారు అయితే మాట్లాడడం అయితే జరిగిందనమాట. అది రికార్డెడ్గా ఇప్పుడు యూట్యూబ్లో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుందన్నమాట. జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా, టీడీపీ పార్టీ కార్యకర్తలంతా కూడా దీన్ని తిప్పుతున్నారన్నమాట. ఇక ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే, ఒకవేళ వేణుస్వామి గారి ప్రిడిక్షన్ కనుక రాంగ్ అయితే పరిస్థితి అండి, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అది కూడా ఉండాలి కదా. ఏదో లాస్ట్ టైం ఎలక్షన్స్లో కేసీఆర్ గారు సీఎం గారు, కేటీఆర్ గారు అవుతారని చెప్పేసి గంటా బజాయించి మాట్లాడినటువంటి వేణుస్వామి గారు ఆ తదనంతర కాలంలో నేను ఆ మాట ఏదో అనలేదు అన్నట్లుగా ఏదో చెవునైతే పడింది. సరే, అది ఇప్పుడు రికార్డ్స్ లేవో లేకపోతే ఉన్న వీడియోలు పీకేశారో ఏదో మొత్తానికైతే తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు 96 సీట్ల నుంచి 120 సీట్ల వరకు గెలవడానికి అవకాశం ఉందన్నట్లుగా ఈయన మాట్లాడడం జరుగుతుంది. ఈయనే కాదండి, నేను ఒక ఆస్ట్రాలజర్ కూడా మాటలు విన్నాను, పొద్దున ఒక వీడియో పెట్టినట్టున్నా, ఒకసారి అయితే చూడండి. సో ఆ మహామేధావి అయితే కనుక ఏకంగా chandrababu నాయుడు ఓడిపోతాడు, pawan kalyan ఓడిపోతాడు కుప్పంలో, తర్వాత chandrababu గారు ఓడిపోతారు, నారా లోకేష్ గారు ఓడిపోతారు, బాలకృష్ణ గారు ఓడిపోతారు, pawan kalyan గారు ఓడిపోతారు. ఏ స్థాయిలో ఓడిపోతారో కూడా చెప్పాడు ఆ మహానుభావుడు అయితే. మరి ఈయన గారు అయితే చెప్పలేదు, అది శుభ పరిణామం, అది ఒక ఎందుకు మంచిదే, లేకపోతే కనుక చేసేది ఏమి లేదు. మళ్ళీ దానికి సంబంధించి కూడా ట్రోల్స్ రకరకాల అంశాలు అయితే తెరపైకి రావడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు దీంట్లో క్రిటిసైజ్ చేయడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే రికార్డెడ్ కోసం. అసలు రేపటి రోజున ఇలాంటి వాళ్ళు ఏమైనా మాటలు నాలుక మడతెడతారా లేకపోతే స్ట్రైట్గానే ఉంటారా, ఏంది కథ ఏంది సమావేశం అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రభాస్ గారికి సంబంధించవచ్చు, చాలామంది వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడేటటువంటి వేణుస్వామి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడారు కాబట్టి, చర్చించారు కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ అంతా గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున అడగడానికైతే అవకాశం ఉంది. 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో రేపు ఓట్ల లెక్కింపులో, రేపు 13వ తారీఖు ఓట్ల లెక్కింపులో దాదాపు 96 నుంచి 120 స్థానాల వరకు జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారని చెప్పేసి వేణుస్వామి గారు అయితే కితాబు ఇవ్వడం అయితే జరిగింది. మరి మనం చూడాలా ఏమాత్రం ఈయన గారు చెప్పినటువంటి మాటలు నెరవేరుతాయా నెరవేరవా ఇంకేంది. ఒకవేళ నెరవేరకపోతే పరిస్థితి ఏంటో కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. మరి దానికి సంబంధించి కూడా ఎక్కడ రియాక్షన్ అయితే రావట్లేదు. ఒకవేళ వస్తే కనుక దాని గురించి కూడా నేను చెప్తాను అనమాట. ఎందుకంటే ఈరోజున పరిస్థితులు ఎటు పడితే అటు నాలుగులు మడత పెడుతున్నటువంటి పరిస్థితి. సో ఈయనకి సంబంధించి చాలామంది చాలా టార్గెట్స్ పెట్టుకుని అయితే కూర్చున్నారు. అది సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్లో కూడా ఈయనకను బాబు గోగినేనికి మధ్య జరిగినటువంటి యుద్ధం గురించి మాట్లాడుకోవడం మంచిది. మహా న్యూస్ ఛానల్లో, మహా టీవీలో జరిగినటువంటి యుద్ధం గురించి రేంజ్లో జరిగిందనమాట. ఏదేమైనప్పటికీ కూడా వాటన్నిటి కూడా గురించి కూడా కొంచెంసేపు పక్కన పెట్టేసి ఈ ఎలక్షన్స్లో ఈయన చెప్పినటువంటి మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు, రెండోసారి ముఖ్యమంత్రి అవబోతున్నాడు, ఆరుద్ర నక్షత్రం ఇంకేంటి 96 నుంచి 120 సీట్లు ఈయన గెలవబోతున్నట్టుగా మాట్లాడడం జరిగింది. రికార్డెడ్గా గుర్తుంచుకోండి. రేపటి రోజున మనం అడగడానికి అయితే అవకాశం ఉంది. తేడా కొడితే కనుక అడగడానికి అయితే అవకాశం ఉంది. లేకపోతే ఒకవేళ తేడా కొట్టుకుని ఆయన చెప్పింది నిజం అనుకోండి, అప్పటి నుంచి వేణుస్వామి గారు జై వేణుస్వామి గారు జై వేణుస్వామి గారు జై వేణుస్వామి గారు అంటూ మనం కూడా భజనలు చేద్దాం. సో గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఓడిపోతే కనుక ఎలా టార్గెట్ ఆయన మాటలు ఉన్నాయి కాబట్టి, ఒకవేళ గెలిస్తే కనుక జై వేణుస్వామి గారు అని చెప్పేసి రికార్డెడ్గా ఉండడం కోసం అని చెప్పేసి ఇది చాలా చక్కగా ఉపయోగపడబోతుంది. మళ్ళీ ఇలాంటి వాళ్ళు చాలామంది రెగ్యులర్గా వస్తారు, మాట్లాడుతూ ఉంటారు, ఏదైనా చెప్తారు, ఎలా అయినా చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో.